Hi friends, welcome to Khan Properties. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుండే ప్రాపర్టీ వచ్చేసి పదహారున్నర అంకణం సైట్ అండి. పదహారున్నర అంకణం సైట్లో ఒక రేకుల ఇల్లు ఉందండి. ఇది ఓన్లీ ల్యాండ్ వాల్యూ కిందకే వస్తుంది మనకి, ఇంటికి వాల్యూ ఏం లేదు. ఇది వచ్చేసి ఎస్బీఐ బ్యాంక్లో లోన్లో ఉందండి. స్టేట్ బ్యాంక్లో లోన్లో ఉండే ప్రాపర్టీ అనమాట. దీని మీద లోన్ కూడా ఒక పదిహేడు లక్షల నుంచి పద్దెనిమిది లక్షల దాకా ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. పదహారున్నర అంకణం ప్రాపర్టీ, ఒక రేకుల ఇల్లు ఉంది. ఒక ఆరు వేలు ఐదు వేలు బాడుగ కూడా వస్తుంది ఈ ప్రాపర్టీకి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన మినీ బైపాస్కి దగ్గరగా ఉంటుందండి. ఎవరైనా సరే సీరియస్ కస్టమర్లు చూడాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన mini bypass mini bypass B V Nagar ఆ సరౌండింగ్లో వస్తుందండి. ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. పదహారున్నర అంకణం అండి. ఈస్ట్ ఫేసింగ్ లోన్ ఫెసిలిటీతో ఉంది. ఆల్రెడీ ఎస్బీఐ బ్యాంక్లో లోన్లో ఉందండి. లోన్లో ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. ఇంట్రెస్ట్గా ఎవరైనా తీసుకోవాలనుకుంటే కాల్ చేయండి. ఇది ఒక మంచి ప్రాపర్టీ అనుకోవచ్చు, ఎందుకంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే స్థలం వాల్యూకి వస్తుంది. మీరు మాట్లాడితే రేట్ ఇంకా స్లైట్లీ నెగోషియేషన్ కూడా అవుతుంది. మీకు ఎవరికైనా నెల్లూరు సిటీలో ప్రాపర్టీస్ కావాలంటే మీరు మా నెంబర్కి కాల్ చేయండి. మా దగ్గర నెల్లూరులో స్టార్టింగ్ పది లక్షల నుండి పది కోట్ల వరకు మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. లేదా మీ ప్రాపర్టీస్ ఏదైనా అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త ప్రాపర్టీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.